నమస్కారం, ఎంఆర్ న్యూస్కి స్వాగతం. నేను మీ రవి. నెల్లూరు జిల్లా కావలి బుడంగుంట సమీపంలో రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. రోడ్డు దాటుతున్న జింకను గుర్తు తెలియని కారు ఢీకొనడంతో జింకకు గాయాలయ్యాయి. గమనించిన స్థానిక యువకులు పలుమార్లు ఫారెస్ట్ అధికారులకు ఫోన్ చేసినా వారు తీయకపోవడంతో పోలీసులకు సమాచారం ఇచ్చారు. సమాచారం అందుకున్న పోలీసులు హుటాహుటిన ఘటనా స్థలానికి చేరుకుని జింకను పరిశీలించి జింకకు చికిత్స అందించేందుకు కావలి పశు వైద్యశాలకు తరలించారు.
ఆటో చూడు.
బండి మీద
బండి మీద ఎంత వచ్చేస్తాం?
ఆటోలో పెట్టుకోవాలండి.
ఆటోలో పెట్టాలండి. బండి మీద
నేను.
ఫారెస్ట్ వాళ్ళు రాలా ఇంతవరకు? అరగంట అయింది. వీళ్ళు వచ్చేయాలబ్బా ఫారెస్ట్ వాళ్ళు. ఫారెస్ట్ వాళ్ళు రాలా ఇంతవరకు? అరగంట అయింది. వీళ్ళు వచ్చేయాలబ్బా ఫారెస్ట్ వాళ్ళు.
2 ml లాగేదా?
హలో, నేను టూ టౌన్ ఎస్ఐని. ఇక్కడ చాలా జింక ఒకటి దెబ్బలు తగిలి పడిపోయి ఉంది.
నా బండి కూడా, నా బండి మేము పోదాం పారా. పెడతారా?
నోరు లేని ప్రాణి కదా.
వచ్చేస్తున్నాను సార్.
మెడ పట్టు, మెడ పట్టు.